రైతులు లేకుండా వైకాపా నేతలే పోరుబాటంటూ డ్రామాలాడుతున్నారని కూటమి నాయకులు విమర్శించారు. గుడివాడలో రైతుల అవసరాలకు అనుగుణంగా రెండు వేల తొమ్మిది వందల నలభై ఆరు వేల మెట్రిక్ టన్నుల యూరియా పంపిణీ చేశారని, గత వైకాపా పాలనలో కంటే ఐదు వందల మెట్రిక్ టన్నులు అధికంగా పంపిణీ జరిగిందని, కళ్లు మూసుకుపోయిన వైకాపా నేతలకు వాస్తవ నివేదికలు కనిపించవన్నారు. యూరియా సరఫరాపై ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారని, కొందరు రైతులు అవగాహన లేమితో అవసరానికి మించి యూరియా నిల్వలు ఉంచుకోవద్దని విజ్ఞప్తి చేశారు. ఉనికి కోల్పోతామన్న భయంతో ఇప్పుడు రాజకీయ కుట్రలకు తెరలేపారన్నారు. ఈ కార్యక్రమంలో Janasena incharge Borugadda Srikanth, Gudivada Gudlavalleru market yard chairman Chatragadda Ravikumar, Potluru Ravikumar పాల్గొన్నారు.
మా మామయ్య పిలిస్తే పలకట్లేదు. ఆయన నాకేం.
బాట అనే కార్యక్రమాన్ని చేపట్టినందుకు ముందుగా వైసీపీ వారందరికీ కూడా సిగ్గుండాలని చెప్పి అడుగుతున్నాం. ఎందుకంటే రైతులందరూ సుభిక్షంగా వాళ్ళ పంటలు వాళ్ళు పండించుకున్న సమయంలో రైతులు ఎవరూ లేకుండా నిన్న రైతు పోరుబాట అని చెప్పి ఖాళీగా ఉన్న వైసీపీ శ్రేణులు రోడ్డు మీదకి వచ్చి బీభత్సం సృష్టించారు. కాబట్టి ఏదైతే కూటమి ప్రభుత్వం చక్కగా పనిచేస్తుందని చెప్పి చెప్పడానికి మీరు నిన్న చేసిన కార్యక్రమే ఉదాహరణ. అంతకుముందు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సంవత్సరాలు చూస్తే గనక ఒక్కరిని కూడా తమ నిరసనని టీచర్లు కానీ వ్యాపారస్తులు కానీ రైతులు కానీ నిరసన కార్యక్రమం చేయాలంటే భయపడి సృష్టించిన రోజుల్లో ఈ రోజున కూటమి ప్రభుత్వంలో వారు నిన్న చేసిన కార్యక్రమం చేసుకున్నారు. కానీ ప్రభుత్వం ఎక్కడ కూడా అడ్డం చెప్పలా. కానీ నిన్న చేసిన కార్యక్రమంలో ఒక్క రైతు కూడా లేరని చెప్పి మనందరం కూడా చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలో గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రైతులు అనేకమైన ఇబ్బందులు పడ్డారు. వాళ్ళు పండించిన పంటని సంవత్సరాలు గడిచినా కానీ డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో గత ప్రభుత్వం చూసాం. ఇప్పుడు ప్రభుత్వంలో చూస్తే కనుక ఏదైతే వాళ్ళు ధాన్యం అక్కడ దించిన వెంటనే ఆన్లైన్ ద్వారా ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ యొక్క ధాన్యం డబ్బుల్ని అకౌంట్ లో పడిన ఈ ప్రభు కూటమి ప్రభుత్వంలో చూసాం. అలాగే రైతులు కనుక చూస్తే కనుక మనం నీటి సంఘాలని సంవత్సరం లోపే నీటి సంఘాలను ఏర్పాటు చేసి ఈ కూటమి ప్రభుత్వంలో ఈ నీటి సంఘాల ద్వారా రైతులు వచ్చే పంటకి ఇబ్బంది కలగకూడదని చెప్పి ఆ నీటి సంఘాల ద్వారా కాలువలు పూడికి తీతలే గాని అన్ని కూడా సక్రమంగా చేసి రైతులకు ఉపయోగపడంగా పడే విధంగా ఈ రైతు నీటి సంఘాలు అన్ని కూడా పనిచేసినాయి. అలాగే చూస్తే కనుక యూరియాని కావాలని చెప్పి వైసీపీ ప్రభుత్వం వారు సృష్టిస్తున్నారు. మనం చూసుకుంటే కనుక మనకి మూడు వేల తొమ్మిది వందలు ఈ మన గుడివాడ నియోజకవర్గంలో అవసరం ఉంటే ఇప్పటికే రెండు వేల ఎనిమిది వందల టన్నులు అప్పటికే గత ప్రభుత్వం మీద గత సంవత్సరం మీద ఐదు వందల టన్నులు ఈ గుడివాడ నియోజకవర్గంలో ముఖ్యంగా.
పన్నెండు వేల పన్నెండు వందల ఎనభై నాలుగు మెట్రిక్ టన్స్ ఇంకా రావటానికి ఇండెంట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఏ మండలానికి ఆ మండలానికి నియోజకవర్గ పరిధిలో ఎవరికి ఎంత అవసరమో పంపిణీ జరుగుతూ ఉంది. ఇప్పటికీ నిరంతరం జరుగుతూనే ఉంది. ఈ రోజు కూడా నిరంతరంగా పిఎసిఎస్ లో జరుగుతూనే ఉంది, రైతు భరోసా కేంద్రంలో జరుగుతూ ఉంది. ఇంకా నిరంతరం రోజువారీ కార్యక్రమం రావటానికి ఇండెంట్లు పెట్టి మనకు రావాల్సినటువంటి యూరియా మనకు రెడీగా ఉంది.
రైతు సోదరులు కూడా గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. ఇక దొరకదేమో, ఈ రోజు తప్ప ఇక రాదేమో అని చెప్పి పది రోజులు పదిహేను రోజుల ముందు అవసరం ఉన్నప్పటికీ కూడా ఏదో విధంగా తీసుకెళ్లి ఇంట్లో నిల్వ చేసుకునేటువంటి పద్ధతి మానుకుని, మీరు అలా నిల్వ చేసుకోవటం వల్ల నిజంగా అవసరం ఉన్న రైతులకి, ఆ రోజుకి అవసరం ఉన్న రైతులకి అందని పరిస్థితి, వాళ్ళకి ఇబ్బంది ఉన్నప్పుడు కొద్దిగా ఏదైనా పొరపాట్లు జరుగుతూ ఉన్నప్పుడు అధికారులు అప్రమత్తంగా ఉండి ఈ రోజు పరిస్థితి ఎప్పుడు అవసరమో ఏంటో కొద్దిగా చర్యలు తీసుకుని అందరికీ అవసరం ఉన్న వారికి ముందు, అవసరం నాలుగు రోజుల తర్వాత వాళ్ళకి నాలుగు రోజుల తర్వాత అలా సర్దుబాటు చేస్తే అసలు సమస్య ఉండదని నా ఆలోచన. రైతు సోదరులు గమనించి మీకు అవసరం ఉన్నంత వరకే తీసుకువెళ్ళండి. మళ్ళీ నిరంతరంగా ఈ ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. ఈ పంపిణీ.
ఇవాళ ఏదో యూరియా అందట్లేదు, రైతులకు యూరియా అందించలేకపోతా ఉన్నారు అని చెప్పి మీరు ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ పథకం సభకి అవాంతరం కలిగించే విధంగా, అక్కడ ఏదో ఒక చిన్న లోటు చూపించాలనేటువంటి విధంగా ఓర్వలేక భరించలేక మన యొక్క చిరునామా కనుమరుగైపోతున్నటువంటి బాధతోటి మీరు చేస్తున్నటువంటి ఆందోళనలన్నీ కూడా మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ప్రజలకి ఏ విధమైనటువంటి సదుపాయాలు కానీ ఏ విధమైనటువంటి పాలన కానీ అందిస్తామని చెప్పామో నూటికి నూరు శాతం ఆ పాలన ఇవ్వటంలో ఏమాత్రం కూడా వెనకడుగు వేసేది లేదు. తప్పనిసరిగా ప్రజల యొక్క ప్రతి బాధని గుర్తించి వారికి న్యాయం చేయడంలో కూడా మేము తప్పనిసరిగా ముందుంటామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇప్పటికే దాదాపుగా ముప్పై మూడు వేల బస్తాలు యూరియా అగ్రికల్చర్ ద్వారా అందించడం జరిగింది. ఇంకా కూడా అవసరమైతే ఎవరికైనా అందలేదు అని చెప్పి ఒక్క రైతు కూడా క్వశ్చన్ చేసినా కూడా తప్పనిసరిగా అతనికి యూరియా అందించేటువంటి బాధ్యత మేము తీసుకుంటా ఉన్నాం. ఇవాళ రైతుల్లో అయితే ఎక్కడ కూడా యూరియా అందలేదు అనేటువంటి పరిస్థితులు లేనే లేదు. మీరు కావాలని ఈ ఓర్వలేనితనంతో సృష్టించిన మాటలు తప్ప మీకు వేరే విధంగా గత్యంతరం లేక.